Hi, welcome to my channel Jo's Diet Talk. And ఈరోజు మనం వీడియోలో యూటీఐ గురించి డిస్కస్ చేసుకుందాం. యూటీఐ యూటీఐ అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ మనకి యూరినరీ సిస్టంలో ఎక్కడన్నా ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. స్పెషల్లీ కిడ్నీస్ కానీ, బ్లాడర్ కానీ, యూరేత్రాలో ఎక్కడన్నా ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రావచ్చు. చాలామందికి లోవర్ యూరినరీ ట్రాక్లోనే వస్తుంది, అంటే బ్లాడర్ ఇంకా యూరేత్రాలో వస్తుంది. మీకు తెలుసా, ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా మహిళలలోనే వస్తుంది, పురుషుల్లో చాలా తక్కువగా వస్తుంది. ఓన్లీ లిమిటెడ్గా ఉంటే మనకి నొప్పి, బాధ అనేది ఉంటుంది. ఇది ఇంకా సమస్య ఎక్కువ అయిందనుకోండి, కిడ్నీ మొత్తం వ్యాపించవచ్చు. మనందరికీ తెలుసు, మన బాడీలో good bacteria and bad bacteria అని ఉంటుంది. దీన్నే మనం గట్ బ్యాక్టీరియా అంటాం. ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలో ఉండే ఇంపార్టెంట్ బ్యాక్టీరియా ఏంటంటే ఈకోలై. దీన్నే ఎషరిషియా కొలై అని అంటారు. ఈ ఈకోలై బ్యాక్టీరియాని యూరోపాథోజన్స్ అని అంటారు. అవకాశం దొరికినప్పుడల్లా ఇది తొందరగా ఇన్ఫెక్షన్ కాజ్ చేయగలుగుతుంది. ఎప్పుడైతే మనకి డయాబెటీస్ ఉంటుందో అండ్ హార్మోనల్ చేంజెస్ అనేవి బాడీలో ఎక్కువగా అవుతాయో, స్ట్రెస్, టెన్షన్స్ ఇలాంటివి ఎక్కువగా ఉండి అండ్ మీరు పర్సనల్ హైజీన్ తీసుకోకపోవడం వల్ల, అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం తినే డైట్ హెల్తీగా లేనందువల్ల కూడా ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావచ్చు. స్పెషల్లీ ఉమెన్లో ఈ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుందంటే యూరేత్రల్ ఓపెనింగ్ ఏనస్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఉమెన్లో ఎక్కువగా ఈ యూటీఐ వస్తుంది. యూటీఐ ఉందని మనం ఎలా తెలుసుకోవాలి? ఊరికే యూరిన్ వస్తున్నట్టు ఉండడం, యూరిన్ వెళ్ళేటప్పుడు చాలా మంటగా నొప్పిగా ఉండడం, అండ్ దీంతోపాటు యూరిన్ పోసిన తర్వాత యూరిన్ మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉండడం, అండ్ యూరిన్లో చాలా విపరీతమైన స్మెల్ రావడం, ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ కూడా మనకి కనిపిస్తాయి. స్పెషల్లీ ఉమెన్లో కనుక మనం చూసుకున్నట్టయితే లోవర్ అబ్డామెన్ పెయిన్ అనేది ఎక్కువగా రావడం, యూరిన్ వెళ్ళేటప్పుడు చాలా విపరీతమైన నొప్పిగా ఉండడం కూడా కనిపిస్తాయి. ఇంకా సిమ్టమ్స్ని డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఫస్ట్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఎక్కడెక్కడ వస్తుంది అండ్ దాని యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ తెలుసుకుందాం. ఒకవేళ మీకు కనుక యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ మీకు కిడ్నీస్లో వచ్చిందనుకోండి, సైన్స్ అండ్ సిమ్టమ్స్లో ఎక్కువగా ఫీవర్ ఉండడం, వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, వామిటింగ్ వచ్చినట్టు ఉండడం, అండ్ మన చేతులు కాళ్ళు చాలా చల్లగా ఉండడం, అండ్ బ్యాక్ సైడ్లో ఒకే సైడ్ నొప్పి రావడం, ఇలాంటివన్నీ కనిపిస్తాయి. ఒకవేళ మీకు కనుక బ్లాడర్లో ఇన్ఫెక్షన్ ఉందంటే పొత్తి కడుపులో ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది అండ్ దీంతోపాటు యూరిన్ వెళ్ళినప్పుడు చాలా నొప్పిగా ఉండడం, యూరిన్లో ఒక్కొక్కసారి బ్లడ్ రావడం అండ్ పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి అండ్ మంట ఇలాంటివన్నీ మనకి కనిపిస్తాయి. ఒకవేళ యూరేత్రాలో ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే మంట, నొప్పి ఇలాంటివి ఉంటాయి. దీంతోపాటు ఒక్కొక్కసారి యూరిన్ డిశ్చార్జ్ కూడా అయిపోతుంది.
ఓన్లీ ఈకోలయే కాకుండా స్టెఫాలోకోకస్ అండ్ సూడోమోనాస్ బ్యాక్టీరియా వల్ల కూడా మనకి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రావచ్చు. ఇప్పుడు ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని ఎలా డయాగ్నోస్ చేయాలో చూద్దాం. మొదటిది యూరిన్ అనాలిసిస్. యూరిన్ అనాలిసిస్ అనేది చాలా కామన్ ట్రీట్మెంట్, ఎప్పుడు డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు. యూరిన్ అనాలిసిస్ ద్వారా మనకి యూరినరీ నైట్రేట్స్ ఎంత ఉన్నాయి అనేది చెక్ చేస్తాం. దీంతో పాటు యూరిన్ మైక్రోస్కోపీ కూడా చేస్తారు. దీని ద్వారా మన బాడీలో ఉండే red blood cells, white blood cells and ఏదైతే బ్యాక్టీరియా ఉందా లేదా అనేది కూడా చెక్ చేయొచ్చు. దీంతో పాటు యూరిన్ కల్చర్ టెస్ట్ కూడా చేస్తారు. ఇందులో బ్యాక్టీరియా ప్రజెంట్ ఉంటే మీకు యూరిన్ కల్చర్ పాజిటివ్గా వస్తే మీకు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉందని కన్ఫర్మ్ అవుతుంది. మీరు ఇంట్లోనే యూటీఐ ఉందా లేదా అని టెస్ట్ చేసుకోవడానికి ఓటీసీ డిప్ స్టిక్స్ అనేవి దొరుకుతాయి. ఇంట్లోనే యూరిన్ శాంపుల్ని ఒక కప్లో కలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ డిప్ స్టిక్స్ అనేవి దీంట్లో డిప్ చేసి కొంచెం సేపు హోల్డ్ చేసిన తర్వాత మనం దీన్ని పైకి తీసేయాల్సి ఉంటుంది. దీని ద్వారా మన యూరిన్లో నైట్రేట్స్ లేదా ల్యూకోసైట్స్ ఎంత ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. దీనికి ప్రిస్క్రిప్షన్ ఏమీ అవసరం ఉండదు. మీరు డైరెక్ట్లీ మెడికల్ స్టోర్కి వెళ్ళి ఈ స్ట్రిప్స్ని తెచ్చుకోవచ్చు. ఇంకా అడ్వాన్స్ కండిషన్లో డాక్టర్ మీకు సైటోస్కోపీ, అల్ట్రాసౌండ్ లేదా సిటీ లేదా ఎంఆర్ఐని సజెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం U T I one day full diet plan గురించి తెలుసుకుందాం. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ మంచినీళ్ళని తాగండి. దాని తర్వాత మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల ఆమ్లా జ్యూస్ని తీసుకొని వాటర్లో కలిపేసి ఇంకొక గ్లాస్ తాగొచ్చు. Next meal breakfast. Breakfast మీరు అరౌండ్ ఎయిట్ నుంచి నైన్ లోపు చేయండి. బ్రేక్ఫాస్ట్లో నేను మీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను. Option one vegetable poha. Vegetable పోహాలో మీరు కొంచెం లెమన్ జ్యూస్ ఎక్కువగా యాడ్ చేసి తీసుకోండి. ఆప్షన్ టూ పెసరట్టు. పెసరట్టుతో పాటు మింట్ చట్నీని తీసుకోండి. Mid morning meal. Mid morning meal around మీరు లెవెన్ ఓ క్లాక్కి తీసుకోవచ్చు. దీంట్లో నేను మీకు చాలా ఆప్షన్స్ ఇస్తాను. దీంట్లో నుంచి ఏదైనా ఒకటి చూస్ చేసుకోవచ్చు. బెర్రీ ఫ్యామిలీకి చెందిన ఏదైనా ఒక ఫ్రూట్ని చూస్ చేసుకోవచ్చు. అందులో క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ, రాస్బెర్రీ, స్ట్రాబెర్రీస్ ఇలాంటివి ఏవైనా తీసుకోవచ్చు. లేదంటే ఒక కప్ పోమోగ్రానైట్ సీడ్స్ని తీసుకోవచ్చు. లేదంటే వాటర్ మిలన్ని కూడా ఒక బౌల్ తీసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్రూట్ మ్యాంగోస్టీన్. మ్యాంగోస్టీన్లో కెమికల్ అనేది ఉంటుంది. ఇది మనకి ఒక యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్ లాగా చూపిస్తుంది. దీనివల్ల ఇన్ఫెక్షన్ని ఫైట్ చేసే కెపాసిటీ దీంట్లో ఎక్కువగా ఉంటుంది. అండ్ చాలామందికి ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఒబేసిటీ, మజిల్ స్ట్రెంగ్త్ పెరగాలన్నా, లేదంటే డయేరియా ఉన్నా అలాంటి వాళ్ళందరూ ఈ మ్యాంగోస్టీన్ని వాడొచ్చు. ఇదే కాకుండా మ్యాంగోస్టీన్ని ఫోక్ మెడిసిన్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది వివిధ రకాల చర్మ సంబంధిత వ్యాధులు కానీ, వూండ్స్ కానీ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది కాబట్టి. ఒకవేళ మీకు ఇది అవైలబుల్గా ఉందంటే కంపల్సరీ దీన్ని తీసుకోండి. Next meal lunch. లంచ్లో కంపల్సరీ వెజిటేబుల్ సాలెడ్ని తీసుకోండి. అందులో కంపల్సరీగా కుకుంబర్, కీరాని ఉపయోగించుకోవడం మర్చిపోకండి.
లంచ్లో నేను మీకు టూ ఆప్షన్స్ ఇస్తున్నాను. రెండు చపాతీ తీసుకోండి, దీంతోపాటు బెండి కర్రీ, పప్పు మరియు కర్డ్ని ఉపయోగించడం మర్చిపోకండి. Option two jeera rice. జీరా రైస్తో పాటు ఒక థిక్ దాల్ని తీసుకోండి. దీంతోపాటు కుకుంబర్ రైతాని ఆప్ట్ చేసుకోవచ్చు. Evening evening meal around four ఓ క్లాక్కి తీసుకోండి. ఇక్కడ నేను మీకు చాలా ఆప్షన్స్ ఇస్తున్నాను. అందులో క్రాన్బెర్రీ జ్యూస్ తీసుకోవచ్చు, కోకోనట్ వాటర్ ఆప్ట్ చేసుకోవచ్చు, బటర్ మిల్క్ తీసుకోవచ్చు, లెమన్ వాటర్ తీసుకోవచ్చు, లేదా ఏదన్నా వేడిగా తీసుకోవాలి అనుకుంటే టొమాటో సూప్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. Next meal dinner. Dinner seven లోపు కంప్లీట్ చేయడం మంచిది. దీంట్లో కూడా వెజిటేబుల్ సాలెడ్ని కంపల్సరీ ఉపయోగించుకోండి. దీంతో పాటు రెండు చపాతీ, ఆమ్లెట్ తీసుకోవచ్చు. దీంతో పాటు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ తీసుకోవచ్చు. అండ్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, కర్డ్ని ప్రతి ఒక్క మీల్లో ఆప్ట్ చేసుకుంటే మంచిది. ఆప్షన్ టూ వచ్చేసి కర్డ్ రైస్. కర్డ్ రైస్లోనే కొన్ని పొమోగ్రానేట్ విత్తనాలని యాడ్ చేసి ఒక బిగ్ బౌల్ తీసుకోవచ్చు. Next meal bed time meal. Bed time మీల్లో మీరు కొరియాండర్ పౌడర్ అంటే ధనియా పౌడర్ని ఒక గిన్నెలో బాయిల్ చేసి ఆ వాటర్ని కూల్ డౌన్ చేసి చల్లగా రూమ్ టెంపరేచర్లో అయిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని పడుకోవచ్చు. ధనియాలు ఒక న్యాచురల్ డయూరిటిక్గా హెల్ప్ అవుతుంది. మన బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ ఫ్లష్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అదే కాకుండా దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ మరియు యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ కానీ ఏదైనా నొప్పి ఉన్నా కానీ తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ తొందరగా తగ్గడానికి ఫైవ్ సూపర్ ఫుడ్స్ని మీ డైట్లో కంపల్సరీ ఉపయోగించుకోండి. అందులో watermelon juice, butter milk, mangosteen, amla లేదా ఆమ్లా జ్యూస్ అండ్ మరియు నీరా. నీరా అనేది మనకి డైజెషన్ ఎక్కువగా అవ్వడానికి అండ్ దీంతో పాటు జాండీస్ రాకుండా ఉండడానికి, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. మీకు డయాబెటీస్ ఉన్నా కానీ కూడా నీరాని ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే దీన్ని డయాబెటిక్ ఫ్రెండ్లీ డ్రింక్ అని అంటాం. ఎందుకంటే దీంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటుంది. నీరాలో ఫ్యాట్ అనేది తక్కువగా ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా ఉండదు. అండ్ దీంతో పాటు కొన్ని ఇంపార్టెంట్ మినరల్స్ అంటే వైటమిన్ సి కానీ, న్యాచురల్ షుగర్స్ ఇంకా ప్రోటీన్ కూడా ఉంటాయి. ఇది మన హెల్త్కి చాలా మంచిది. నీరాని మోడరేట్ అమౌంట్లో తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండే infections and urinary tract infections కూడా తగ్గే అవకాశం ఉంటుంది. హెల్తీ డైట్తో పాటు హెల్తీ లైఫ్ స్టైల్ కూడా ఇంపార్టెంటే. అందులో హైజీన్, ప్రత్యేకంగా మీరు యూరిన్ వెళ్ళిన తర్వాత కంపల్సరీ వాష్ చేసుకోవడం ఇంపార్టెంట్. అండర్ గార్మెంట్స్ని ఫ్రెష్గా హెల్తీగా పెట్టుకోవడం ఇంపార్టెంట్. అండ్ దీంతో పాటు ఒకవేళ మీరు సెక్షువల్లీ యాక్టివ్గా ఉంటే ఆఫ్టర్ సెక్స్ కంపల్సరీ యూరిన్ని పాస్ చేయడం ఇంపార్టెంట్. మీరు యూరిన్ని ఆపుకోకపోవడమే మంచిది. ఎంటీ బ్లాడర్ ఉంటేనే బెటర్. వాటర్ని ఎక్కువగా తీసుకోవడం కానీ అండ్ దీంతో పాటు పెల్విక్ ఎక్సర్సైజెస్ చేయడం కానీ ఇలాంటివన్నీ చెయ్యండి. ఒకవేళ మీకు కనుక ఇలాంటి సిమ్టమ్స్ కనిపించాయి అనుకోండి, నార్మల్ ట్రీట్మెంట్స్ కన్నా మీరు డాక్టర్ని విజిట్ చేయడం చాలా మంచిది. సో ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my channel.